హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో టమాటా పచ్చిమిర్చి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. రోటి పచ్చడి అండి ఇది. టమాటాని పచ్చిమిర్చిని కట్ చేసేసి పక్కన పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసి పచ్చిమిర్చిని వేయించుకోవాలండి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత అందులో టమాటా కూడా వేసేసి మూత పెట్టేసేసి బాగా మెత్తగా మగ్గించుకోవాలండి. అలా మగ్గిన తర్వాత మనం కొంచెం ఉప్పు, ఎల్లిపాయ, నేను ఆనియన్ కూడా వేసాను అండి. ఇవన్నీ కూడా తీసేసుకొని ఇప్పుడు మనం రోట్లో వీటిని పచ్చడిని దంచుకుందామండి. ముందు పచ్చిమిర్చిని తీసేసుకొని ఉప్పు వేసేసుకొని పచ్చిమిర్చిని బాగా మెత్తగా రుబ్బేసుకోవాలండి. పచ్చిమిర్చి బాగా మెత్తగా మెదిగిన తర్వాత టమాటాని కూడా వేసేసుకొని టమాటాని కూడా బాగా మెత్తగా నూరేసుకోవాలండి. ఆ బాగా బాగా మెత్తగా నూరుకున్న తర్వాత మనం అందుట్లో వెల్లుల్లిపాయను కూడా వేసేసి వెల్లుల్లిపాయను కూడా బాగా నూ నూరుకున్న తర్వాత ఆనియన్ ఉంటుంది కదండి, ఆనియన్ కూడా వేసేసి కచ్చాపచ్చాగా దంచేసుకున్నాను అండి. అంతే అండి, చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉందండి. మన ఛానల్లో కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. ఈ మధ్య కుదరక టైం కుదరక వీడియోస్ చేయట్లేదండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి. పచ్చడి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.